రోజు యువత ఈ తాడెం గ్రామం కూడా ముందుకెళ్లాలని ఆశిస్తూ చత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై భవానీ, జై భవానీ. తుల్జా భవానీ మాత స్వరూపకంగా కూడా ఆరాధించినటువంటి భారతీయ సనాతన సాంప్రదాయము ఎవరి ద్వారా ఉత్పన్నమవుతుందంటే సామ్రాజ్య శివాజీ మహారాజ్ కి జై భవానీ, జై జై భవానీ. జయ మా జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ జయ రామ
జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మహారాజు గారి యొక్క జయంతి సందర్భంగా మరి ఆనందదాయకంగా గత సంవత్సర కాలంలో శివాజీ మహారాజు గారి యొక్క ఆవిష్కరణ జరిగినటువంటి విగ్రహావిష్కరణకు అనేక మంది పురూర ప్రముఖులందరూ వచ్చారు. ఈ యొక్క తాడెం గ్రామంలో కూడా చత్రపతి శివాజీ మహారాజ్ గారిని మరి వస్తూ పోతూ ఉంటే కూడా ఆయన ఆదర్శంగా, ఆయన చరిత్ర, ఆయన యొక్క భక్తి, ఆయన యొక్క శక్తి, రాజనీతి మనమంతా ధర్మం నేర్చుకోవడానికి శివాజీ మహారాజు గారి యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ ఆవిష్కరించాము. అందుకే శివాజీ మహారాజ్ మొట్టమొదటి భక్తి. అసలు ఎవరు మొదలు గురువు అంటే తల్లే గురువు. తల్లి జీజాబాయి. జీజాబాయి ఎటువంటి గురువు, ఆమె ఎటువంటి సంభావనో, ఆమె ఏ రకమైనటువంటి ధర్మ ప్రవాహము, ధర్మాన్ని నూరిపోసిందో ఈరోజు ఈ శివాజీ మహారాజ్ మనకు అనుకూలమైనటువంటి మార్గదర్శనానికి, మన భారతీయ సనాతన ధర్మానికి కూడా అనేక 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 యోధులు ఉన్నారు. అందుకు యోధుల్లో ఈయన ఒక మహావీరుడు, మహాయోధుడు, మహాశక్తి సంపన్నుడు. అందుకే విరాట్ సామ్రాట్ అయినటువంటి చత్రపతి శివాజీ మహారాజ్ కంటే కొడుకు ఎటువంటి వాడు ఉండాలి అంటే శివాజీ మహారాజ్ గారి లాంటి ఒక కొడుకుని కని దేశానికి రక్షగా, దేశానికి భక్తిగా, దేశానికి సంరక్షణగా, ధర్మానికి సంరక్షణగా ఒక కొడుకుని కని దేశానికి మన యొక్క ధర్మాన్ని నిలబడడానికి అవకాశము ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఉంచుకోవాలి. అదేవిధంగా జీజాబాయి నేర్పినటువంటి ఆ భక్తే, ఆ ధర్మమే ఈరోజు శివాజీ మహారాజ్ ఎక్కడ చూసినా ఎక్కడ పోయినా శివాజీ మహారాజ్ గారి యొక్క చరిత్రని మనం అవలా అవలంబిస్తే ఆ యొక్క నడక నడుస్తూ ఉంటే కూడా శివాజీ మహారాజు గారి యొక్క గుణము, శివాజీ వారి మహారాజు గారి యొక్క మార్గదర్శకం మన పిల్లలకి ఈ రోజు ఉన్న యువ